పిఠాపురం మండలం మూలపేట గ్రామంలో ఒక సభ్య సమాజం సిగ్గుపడే ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే పిఠాపురం మండలం మూలపేట గ్రామంలో గ్రామ పురోహితునిగా ఉన్న ఆచర్ల సూర్యనారాయణమూర్తి శర్మ గత పన్నెండవ తారీఖు వివాహం నిమిత్తం నాగమణి అనే మహిళ కుమారుడి పెళ్లి నిమిత్తం పురోహితునితో పెళ్లి జరుగుతున్న క్రమంలో అక్కడ ఆకతాయిలు కొంతమంది ఆ పురోహితుడి మీద దాడి చేపట్టారు. పెళ్లి జరుగుతున్న క్రమంలో పురోహితుడి మీద పసుపు కుంకుమ అక్కడున్న వస్తువులు చిందరవందరగా పడేసి అతన్ని అవమానానికి గురిచేశారు. ఆ వీడియోని అక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్ డిపి క్రియేషన్స్ వాళ్ళు షూట్ చేసి ఆ బ్రాహ్మణుని అవమానిస్తూ తీసిన వీడియోకి సాంగ్ పెట్టి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. డిపి క్రియేషన్ వాళ్ళు కాకినాడ ఈ వీడియో రాష్ట్రమంతా వైరల్గా మారింది. ఈ సంఘటన తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, జయ హనుమాన్ సేవా సమితి, పిఠాపురం పలు హిందూ సేవా సంఘాలు, బ్రాహ్మణ సేవా సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి.
ఆ పనులు వదులుకుని వచ్చామంటే ఆ వీడియో ఎంత దారుణంగా ఉంటే ఈ రోజు మేము ఇక్కడ దాకా వచ్చామంటే.
ఎవరిదైనా ఒకటేనండి, సాటి కులస్తులు అది
ఇంకో- ఇంకో విషయం పెద్ద ఇంకో విషయం, హిందూ ధర్మంలో ఎప్పుడు కూడా శత్రువే ఇంటికి వచ్చినా కూడా మంచి మన ధర్మం చెప్తుంది.
ఆయన అసలు బ్రాహ్మణులు
కానీ ఏనాడు అది ఏ- ఏ మతస్థులవనే మన ఇంటికి వచ్చిన అందరికీ కూడా సభగౌరవంగా భోజనం పెట్టి వాళ్ళని మంచి కోరుకునే వ్యక్తిత్వం మన సనాతన ధర్మాన్ని, మన బ్రాహ్మణులది.
చెప్ప మనం సభగౌరవం చేయాలి. అంతే కదా.
ఈ రోజు మన ఇంటికి మీ శుభ అంత మంచి శుభకార్యం, చాలా సంతోషం.
మీరు ఆ రోజు మీరు అంతమంది అలా చేస్తున్నప్పుడు మీరు గట్టిగా కళ్ళర్ చేసి మీరు పొమ్మని చెప్పారా?
అమ్మ చెప్పాను.
మీరు మీరు గట్టిగా వార్నింగ్ ఇవ్వలేదు. మీరు మీరు వార్నింగ్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు, మీరు ఇచ్చి
మీరు
మీ తరపున మీ మగ- మన మగవాళ్ళైనా సరే గట్టిగా తగిలించున్న వీడియోలో
ఎక్కడ పెక్క పెక్కలు పడి నవ్వుతున్నారు మీరు.
మండి చెదిరిపోయి అసలు అత్యంతలుగానే ఏంటంటే రాలేదు మా ఆయన.
పెళ్లి పెద్ద ఎవరో ఒకళ్ళు ఉండాలండి, వీళ్ళు పనిలో ఉంటారు, పనిలో ఉంటారు.
నేనే.
ఇప్పుడు మా ఇంటి దగ్గర పెళ్లి జరిగిందనుకో
చెప్పాలి మీరు
చెప్పలాడే
అదే అర్థమైంది నాకు, నాకు అర్థమైంది.
చుట్టాలు వీళ్ళ చుట్టాలు ఒకరు నాతో ఇందాక ఫోన్లో మాట్లాడారు. ఏమంటే శంకర్ గారు అని చెప్పేసి మేనల్లు వాళ్ళ మేనల్లు గారు మాట్లాడారు.
అవును, మా మేనల్లుడు.
విషయం ఏంటంటే వాళ్ళు కూడా చాలా చాలా అవమానం ఇక్కడ ఇలాగే జరిగిందట.
జరిగింది.
ఇది ఇక్కడ ఇలాగ కంటిన్యూ అయితే కనుక పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీరు ఇదంతా అనవసరం, మాకు ఎవరైతే చేశారో వాళ్ళు కావాలి.
మీకు తెలుసు, ఎందుకంటే
తెలుసు, మీకు తెలుసు, తెలుసు.
మీ
ఆ కుర్రాళ్ళు ఎవరో తెలుసుకుని మాకు చెప్పండి. అది
ఇప్పుడు మా ఇప్పుడైతే మేము కంప్లైంట్ ఇచ్చి వెళ్తాం, పోలీస్ కంప్లైంట్.
దాంట్లో ఉంది పరిస్థితి.
అదే అన్న, అది బాగా చెప్పారు, అది విషయం.
నేను పోతానని చెప్పి
దగ్గరికి వెళ్ళానండి, అడుగు ఎదవల్ల మాకేదో తప్పుగా పెళ్ళి చేసుకుంటున్నాము అంటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయింది.
ఇదిగో ఆ మాటలన్నీ అనవసరం. మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరిని రమ్మనండి, ఫోన్ రమ్మనండి.
ఏంటి ఆ పెళ్ళాడ వాళ్ళు ఎవరు?
వీడియో ఫోటోలు చూడండి, వీడియో ఫోటోలు చూడండి.
ఒక విషయం చెప్తాను చూడండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజున వాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి, తప్పు
ఒక- ఒకటి చెప్తాను విషయం గుర్తుపెట్టుకోండి.
ఏమంటే ఆ ఫోటో వీడియో నమ్మడానికి ఎడిట్ చేసిన చేస్తా, అర్థమైందా?
పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు స్టేషన్కి. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, గంగమ్మ తల్లి బిడ్డలు మీరు. మాకు ఏంటంటే మేము మేము ఏం చెప్తామంటే గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బ- మేము బతికిది ప- పనిచేసేది కూడా హిందుత్వం కోసమే.
వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందమ్మా? వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందా?
అంటే బ్రహ్మ వచ్చినట్టే.
పని చేయట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నా. ఇంకో నెంబర్ ఉంటుంది.
మనం చొంపమైన మన చేతుంటే పక్క వాళ్ళు వచ్చేసి
ఇప్పుడు మీరు వేటకెళ్ళి మీరు వేటకెళ్ళి వచ్చి శామగడ్డ వచ్చి ఆ గంగమ్మ తల్లి దయ్యా.
పని చేయట్లేదు
అంతేలేండి.
ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మీరు ప- పిల్లలకి అంత గౌరవంగా చేసినప్పుడు ఏం- ఒకటి నేను చెప్తాను, నా ఇంట్లో ఏం జరిగినా సరే నాదే బాధ్యత.
అంతే.
ఆయన ఇంట్లో ఏం జరిగినా ఆయనే బాధ్యత. ఇంట్లో కాబట్టి వచ్చి ఎవడో కానీ ఆ మన ఇంట్లో వాళ్ళ మీద ఏదో గుట్ట ఏదైతే కారం కూడా ఆయన ఊరుకుంటాడా?
Double five. డబల్ జీరో ఫైవ్ టూ సెవెన్.
మీరు
నా ఇంట్లో ఏమైనా జరిగితే నాదే బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరిగితే నీదే బాధ్యత. ఎందుకంటే మా తల్లి
పుట్టిన దగ్గర నుంచి చచ్చి వరకు కావాలా బ్రాహ్మడు?
కావాలండి.
ఆయన చేసే సన్మానాలు ఇయ్యా.
మనం మీరు మీరు ప్రతిఘటించుంటే ఇష్యూ లాభం.
అలా కాదండి, ఇగో ఇగో ఏండి, ఇగో ఇగో విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పి చెప్పేసాం, మేము చెప్పేది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి.
మన సౌభాగ్యం కోసం, మన కుటుంబం కోసం. చేయకండి. ఇప్పుడు నేను లేకపోతే నేను వచ్చిన కంప్లైంట్ ఇచ్చి
ఎవరిది?
వీడియో
ఒకటే.
అడిగే పని చేయట్లేదా?
నేను ఒకటి చెప్తానమ్మా. వాళ్ళు పిలిపించి, అమ్మా,
ఏదైనా పెళ్ళంటే మొత్తం కూర్చో ఉంటాం. కానీ మళ్ళీ లాగా ఇంతవరకు చేస్తానని అనుకోలేదు.
కుర్రోళ్ళు ఎక్కడ కుర్రోళ్ళు అమ్మా?
ఏ- ఏ పేట నుంచి ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు. ఇంత లోపలకి ఇప్పుడు ఇది ఖాళీ
కుర్రోళ్ళు కుర్రోళ్ళు అయితే మనోళ్ళు కాదు.
ఆ, రోములు మనది కాదు కదా.
కాదండి, వాడబల్జీలే మన ఊరోళ్ళు కాదు.
మతం మారిపోయి ఉంటారు నాకు తెలిసి.
ఆ, మన సైడ్ వాళ్ళది ఇక్కడే ఇక్కడే
మనోళ్ళు అయితే కాదు. ఇప్పుడు ఒకటి మా హిందువులుగా పుట్టిన కుర్రవాళ్ళు కానీ హిందుత్వం కానీ అంత ఆకతాయితనంగా అంత ఇదిగా ఉండరు.
ఉండరు.
ఉండరు. ఎందుకంటే మేమేంటంటే మీరు హిందూ సాంప్రదాయంగా పెళ్లి చేస్తున్నారు, దాన్ని చాలా సంతోషించాం. కానీ ఏంటంటే ఎప్పుడు ఏంటంటే మనకి మంచి చెప్పేది మేలు చేసేది బ్రాహ్మణుడు కదా.
అంతేనండి.
మీ- మిమ్మల్ని చూస్తే మీ వాళ్ళు కూడా మా చూసారు విన్నాను.
నాగేంద్రుడు వాడుతాడండి.
మీరు చాలా స్వచ్ఛంగా ఇది. కానీ ఏంటంటే ఈ కుర్రవాళ్ళు చేసిన పనికి లాగిపెట్టి మీరు అక్కడ తప్ప ఎందుకంటే నేను నేను ఇంకోటి కూడా గమనించాను ఏంటంటే పెళ్లి పనులు కొంచెం అడవడిగా ఉంటారు.
నేను చూస్తే తెలుగు
ఏంటి ఎవరు పుడతారు కదా, మీకు తెలియనిదే ఉంది.
ఇప్పుడు ఎ- ఎంత దూరం వెళ్తుంది, ఎంత దూరం వెళ్ళిపోయింది రాష్ట్ర రాష్ట్రం రాష్ట్రం దాటి
వెళ్ళిపోయింది. ఈ ఈయనకు ఒక రకమైన చాలా గౌరవం ఉంది. పంతుళ్ళు వేరు, బ్రాహ్మణులు వేరు, ఈయన ఈయన పద్ధతి వేరు. ఈయన ఇంటికి ఇచ్చి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి రావాలంటారు. హైదరాబాద్ లో కూడా ఈ వేళ నుంచి కలిసి తీసుకుని వెళ్తున్నారు.
బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అందుచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు?
మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరు ఆ కార్యక్రమం చేస్తారో మీ అబ్బాయికి తెలుసు. ఆ చేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏవి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు. మీరు రెండు రోజులు టైం పెట్టాము, ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి. మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ క్షమాపణ చెప్పడమే. అంటే ఇదే ఇదే పరిస్థితిలో అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను, తోలు తీసేది ఒక్కొక్కళ్ళే, తొక్క తీసేది ఒక్కొక్కడే, అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేది ఒక్కొక్కళ్ళే. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను, అది నేను మామూలు కాదు ఇప్పుడే చెప్తున్నానండి. మీ వాళ్ళు మేమేమనం, మేము తిట్టం కొట్టం, మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి రెండు రోజులు అంతే. సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట. పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు?
మరి మా ఊరు రానంటున్నారు ఎవరు, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టున్నారు.
తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ రెండు రోజులే తెప్పి
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము. అదే
నాకు ఆవిడ మీద ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను, నేను ఒక పెద్ద గౌరవం పిరాసపాటు కుటుంబం అని. లేకపోతే మీరు ఎవరు నాకు తెలియని వాళ్ళు.
మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు.
కర్మ క్రియ తల్లే మనకి అంతానే మొత్తం అంతానే నీ బిడ్డ ఇక్కడ మన మనంతా కుటుంబం ఇది.
మీరు ఆవిడ కోసం
ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం చూప తొలగించాలి. అది మీ మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు. నువ్వు నా నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
అమ్మా నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా? ఎన్ని తిట్టు తిట్టి వాళ్ళు ఎంత కోపంగా ఉండేవాళ్ళు.
ఆయన ఆవేదన చూడండి.
ఎందుకంటే వీడియో తీసేస్తున్నారండి, భయం వేసేస్తుంది నాకు.
బాధ, ఆయన బాధ, ఆయన ఆవేదన చ- చూడాలి కదా.
నాకు భయం వేస్తుంది, నేను పెళ్లి చేయాలంటే
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బా- బాధ వస్తే ఆ కుటుంబానికి మంచిది కాదమ్మా. నేను చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా కీడు.
ఇక్కడ బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను చేసుకోవాలి.
అదే నేను చెప్పేది.
తిట్టేవాడు, అందులో తిట్టేసేవాడు. ఆ, తిట్టేసేవాడు.
నేను నిజంగా ఈ పెళ్లి వదిలి.